Bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా శ్రీ విశ్వావసు నామ సంవత్సర ugadi శుభాకాంక్షలు. arogya ugadi ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. వైద్యో నారాయణో హరిహి అని అన్నారు మన పెద్దలు. అయితే వైద్య జ్యోతిష్యం అంటే ఏమిటి? అలాగే వ్యక్తి జాతకాన్ని నక్షత్ర స్థానాల ఆధారంగా ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారు? ఒకవేళ సమస్యలు ఎదురైతే వాటి పరిహారాలు ఏమిటి? ఇత్యాది అంశాలను ఈ ugadi వేళ మనందరితో పంచుకోవడానికి మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వైద్య నిపుణులు చీమలమర్రి శ్రీనివాస శర్మ గారు. ఈ ugadi శుభవేళ ఆయన మాటల్లో మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నమస్కారం.
గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, మీకు ముందుగా శ్రీ విశ్వావసు నామ సంవత్సర ugadi శుభాకాంక్షలు.
అబ్బా, మీకు శుభాశిస్సులమ్మ.
గురుగారు, మీరు ముందుగా జ్యోతిష్య వైద్యానికి సంబంధించిన గురువులు కాబట్టి అసలు విశ్వావసు అంటే ఆరోగ్యపరంగా ఎలా తీసుకోవాలి దాన్ని?
ప్రశ్న చిన్నదైనా కానీ దాంట్లో చాలా కూడా అర్థం ఉన్నది. క్రోధీనామ సంవత్సరం తర్వాత విశ్వావసు సంవత్సరం అనేటువంటిది ప్రారంభమవుతుంది. క్రోధీనామ సంవత్సరం అంటే అన్ని విపత్తులు, అంటే పూర్తిగా డిస్ట్రక్షనే కానీ కన్స్ట్రక్టివ్ యాక్టివిటీ అనేది ఉండదు. ఇక్కడ వసు అంటే కొత్తగా మొలకెత్తిన మొక్క అని అర్థం. అంటే మొత్తం విశ్వం మొత్తం కూడా తిరిగి పునర్జన్మించిన దాంతో సమానం. అదే విశ్వావసు నామ సంవత్సరం అంటారు.
అయితే గురుగారు, అసలు జ్యోతిష్య శాస్త్రానికి అలాగే ఆరోగ్య శాస్త్రానికి సంబంధం ఏమిటి అంటారు అసలు?
జ్యోతిష్ శాస్త్రంలో ఇది ఒక అంతర్భాగమే. కానీ సమస్య ఎక్కడ వస్తుందంటే, జ్యోతిష్ శాస్త్రంలో ఏ గ్రహమైనా సరే ఒక భౌతికమైనటువంటిది ఇంకొక అభౌతికమైనటువంటివి రెండిట్లో ఒకటే ఇవ్వగలుగుతుంది. ఇక్కడ భౌతికం అభౌతికం అంటే ఏంటి? సంపద, ఇది భౌతికం. ఒక ఉద్యోగం, అది అభౌతికం. ఈ రెండిట్లో ఏ గ్రహమైనా ఒకటే అనుగ్రహిస్తుంది మనిషిని. ఇక్కడ జ్యోతిష్యం వైద్యం ఈ రెండు విడివిడి అంశాలుగా ఎందుకు అవుతున్నాయంటే, జ్యోతిషాస్త్రంలో పూర్తిగా భౌతికమైనటువంటి అంటే ధన, ఆదాయము, సంపద, వ్యక్తిగతమైనటువంటి కళత్ర స్థానము ఇత్యాది భౌతికమైన అంశాల విషయాలే ఎక్కువ చర్చకు రావటం అనేటువంటిది అది కలియుగ ధర్మంగా జరుగుతున్నది. కానీ ఆరోగ్యం లేకుండా మనిషి జీవితంలో ఏది సాధించలేడు. అందుకని ఈ జ్యోతిషాస్త్రంలో భాగంగా ఉండి కరుమరుగు అయినటువంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలను మనకు తెలియచేసేటువంటిది వైద్య జ్యోతిషాస్త్రంగా చెప్పబడుతుంది. అంటే ఇక్కడ ఒక చిన్న విషయం, మనకు బుధుడు బుధగ్రహం అంటాం. బుధగ్రహం అనేవాడు బుద్ధినిస్తాడు అని మాత్రమే మీకు వైద్య జ్యోతిశాస్త్రంలో చెప్పబడుతుంది. కానీ వైద్య జ్యోతిష్ శాస్త్రానికి వచ్చేటప్పటికి ఈ బుధుడు అనేటువంటి వాడు మిథునము, కన్య అనేటువంటి రెండు వాత సంబంధమైనటువంటి రాసులకు అధిష్టాన దేవత. అలాగే మూడు దోష గుణాలైనటువంటి వాత, పిత్త, కఫ ఈ మూడు గుణాల ఆధిపత్యం కూడా బుధుడు కలిగి ఉంటాడు. అంటే ప్రతి అంశాన్ని కూడా మనిషి యొక్క ఆరోగ్యానికి జత చేర్చి చెప్పగలిగేటువంటి స్థాయి, శక్తి ఉన్నటువంటి శాస్త్రమే వైద్య జ్యోతిశాస్త్రం అని మనం క్లుప్తంగా చెప్పుకోవచ్చు.
ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క గ్రహం అధిపతి అయినప్పుడు మన జాతక రీత్యా కూడా ఈ ఆరోగ్య సమస్యలు వాటికి అనుగుణంగా పనిచేస్తాయి అంటారు.
అమ్మా తప్పకుండా మనకు మొత్తం 27 నక్షత్రాలు ఉన్నాయమ్మా. అసలు ఈ నక్షత్రాల గురించి మనం చెప్పుకునే దానికంటే ముందు వెళితే యావత్తు సృష్టిలో ఎంత సంపద అయితే ఉందో, ఎన్ని రకాలైతే ఉన్నాయో ప్రతి దాని నుంచి ఒక కిరణం అనేటువంటిది వస్తూ ఉంటుంది. అంటే జ్యోతిశాస్త్రం మొత్తం కూడా ఈ కిరణాల నుంచి వచ్చినటువంటి సముదాయంగా మనం చెప్పబడుతుంది. ఎన్ని పాలపుంతలు ఉన్నాయో తెలియదు, ఏ పాలపుంతల్లో మనలాంటి సౌరమండలాలు ఎన్ని ఉన్నాయో తెలియదు. అందుకని మన వాళ్ళు ఏం చేశారంటే భూమికి అతి దగ్గరగా ఉన్నటువంటి కాంతి రేఖలు ఏవి మనకు చేరతాయో వాటిని గుర్తించి కొన్ని కొన్ని సముదాయాలకు కొన్ని నక్షత్రాల పేరు పెట్టారు. అక్కడ నక్షత్రం అంటే ఒకటి కాదమ్మా, నక్ష అంటే ఒక సముదాయానికి సంబంధించినటువంటి ఒక భౌగోళికమైనటువంటి రూపము అని అర్థం. అందుకే నక్షత్రం అనగానే ఒక్క నక్షత్రం అని చెప్పని అంటానికి లేదు. వీటిలో 3 నక్షత్రాలు ఉన్నాయి, 100 శతభిష అంటాం, అంటే 100 నక్షత్రాలకు పైబడి నక్షత్రాలు అక్కడ ఉంటాయి. ఈ నక్షత్రాలు మొత్తం 27, ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. 27 × 4 అంటే మొత్తం 108 పాదాల సముదాయం అవుతుంది. మనకు మొత్తం 360 డిగ్రీలని కనుక 12 రాసులుగా విభజిస్తే ఒక్కొక్క రాశికి 30 డిగ్రీలు వస్తుంది. ఈ 30 డిగ్రీలని ఈ నక్షత్రాలకు మనం భాగం చేసుకుంటూ వస్తే 2 పూర్తి నక్షత్రాలు అంటే 4 4 8 పాదాలు, పక్కనున్న నక్షత్రంలోంచి ఒక పాదం అంటే 9 పాదాలు కలిస్తే ఒక రాశి అవుతుంది. ఉదాహరణకి మేషరాశి తీసుకోండి. అశ్వినిలో ఉన్న 4 పాదాలు, భరణిలో ఉన్న 4 పాదాలు, కృత్తికలో ఉన్న ఒక పాదం మాత్రమే ఉంటుంది. ఈ 9 పాదాలు కలిస్తే మేషరాశి అనడం జరుగుతుంది. కానీ ఇక్కడ చిన్న విశేషం, ఈ యొక్క నక్షత్రాల ఆధిపత్యం మారిపోతుంటుంది. ఉన్నది ఒకటే రాశి, దానికి అధిపతి కుజుడే కావచ్చు, వేడికి సంబంధించిన వాడే కావచ్చు. కానీ లోపల ఉన్నటువంటి నక్షత్రాలకు వాటి యొక్క స్వగుణం ఏదైతే ఉంటుందో ఆ మార్పు, దాని ప్రభావం కూడా ఆ పుట్టినటువంటి జాతకుడికి ఉంటుంది. ఇక్కడ నక్షత్రం అంటే నిజం చెప్పాలంటే ఒక మనం భవనం కట్టాలంటే కింద పునాది వేస్తాం.
ఈ నక్షత్రం అనేటువంటిది ఒక మనిషి యొక్క ఆరోగ్యాన్ని నిర్ధారణ చేయటానికి ఒక పునాది లాంటిది. ఇది సులభంగా మనం అర్థం చేసుకోవడం కోసం రాశి అనేటువంటి దాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కారణం ఏంటంటే అన్ని జీవరాశులన్నీ కూడా పంచభూతాల నుంచే ఉత్పత్తమైనాయి. ఈ పంచభూతాల్లోంచి ఏర్పడ్డవే వాత, పిత్త, కఫ, దోష గుణాలు. ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోండి, అవి గుణాలే కానీ వాటికి దోషం కూడా కలిగి ఉంటుంది. అందువల్ల ఆయుర్వేదంలో వాటిని దోష గుణాలనే చెప్తారు. ఈ యొక్క 12 రాసుల్లో ఏ ఏ రాశి ఏ యొక్క దోష గుణాన్ని కలిగి ఉంటుందనేటువంటి విషయాన్ని ఈ వైద్య జ్యోతిశాస్త్రం అనేది చెప్పడం జరుగుతుంది. దీని ఆధారంగా ప్రతి సంవత్సరం వచ్చేటువంటి ఉగాది సమయంలో గోచారపరంగా ఆ రాశి యొక్క లగ్నాధిపతి, అట్లాగే ఆ రాశి నుంచి 6వ ఇంటి అధిపతి, ఆ రాశి నుంచి ఉన్నటువంటి 8వ ఇంటి అధిపతి, వీళ్ళ ముగ్గురు కలిసి ఆ సంవత్సరం ఆ వ్యక్తి యొక్క ఆరోగ్యాన్ని నిర్ణయిస్తారు.
అయితే మీరు అన్నట్టు గురుగారు, పంచభూతాలకు మన ఆరోగ్యానికి అంత సంబంధం ఉందంటారా అసలు? అంటే ఈ జాతక రీత్యా ఒక్కొక్కరికి విశ్వావసునామ సంవత్సరంలో ఎటువంటి ఎఫెక్ట్స్ ఇవ్వబోతున్నాయి?
మొట్టమొదటి ఒక ఆరోగ్యపరంగా జ్యోతిష్ శాస్త్రాన్ని సమీకృతం చేసి దాని మీద ఒక ఈ కార్యక్రమం ఏర్పాటు చేయటం కూడా దేశవ్యాప్తంగా ఇది మొదటి కార్యక్రమే, అందులో ఎంత మాత్రం కూడా అనుమానం లేదు.
అవును అవును గురుగారు, అవును.
ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం మనం వెతుక్కుంటే పంచభూతాలంటే ఏంటి? అగ్ని, వాయువు, నీరు, ఆకాశము, భూమి, జలము. ఈ ఐదింటిని పంచభూతాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ పంచభూతాల నుంచి ఏర్పడినటువంటిది మనిషి యొక్క దేహం. ఇక్కడ మనం కొన్ని విషయాలకు వచ్చేటప్పటికి వాయువు అంటాం, అంటే ఒక గాలి. శరీరంలో గాలి సంచారం లేకుండా మనిషి మాట్లాడలేడు, రెప్ప వాల్చలేడు, అడుగు వెయ్యలేడు, ఏ పని చేయలేడు. అందుకని ఈ వాయువుతో కూడినటువంటి వాతగుణం ఏదైతే ఉందో దీన్ని మూడు గుణాల్లో రాజుగుణంగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క గుణానికి ప్రధానమైనటువంటి ఆధిపత్యం బుధుడికే ఉంటుంది. కానీ శని గ్రహం కూడా వాస మీద అధికారం కలిగి ఉంటుంది. అట్లాగే పిత్తం అనేటువంటిది ఇంకొకటి. ఈ పిత్తం అనేటువంటిది ఏంటి? మనిషి కదలిక జరగాలి అంటే, ఒక చోటు నుంచి ఇంకో చోటికి పోవాలంటే, రెప్ప కొట్టాలంటే, పెదాలు ఆడాలంటే దానికి ఒక వేడి కావాలా. ఈ వేడిని అందించగలిగేటువంటి గ్రహాలు ఏమేంటివి? మొట్టమొదటి గ్రహాధిపతి అయినటువంటి సూర్యుడు, ఆ తర్వాత కుజుడు, సూర్యుడి యొక్క వెలుగు నుంచి ఏర్పడినటువంటి నీడ కేతువు. ఈ మూడు గ్రహాలు మనిషికి కావలసినటువంటి వేడిని ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ చిన్న ముగ్గురు వేడినే ఇస్తారు. సూర్యుడిచ్చే వేడి వల్ల ఆరోగ్యం ఏర్పడుతుంది, కుజుడిచ్చేటువంటి వేడి వల్ల మనిషికి బలం వస్తుంది. కానీ కేతువు నుంచి లభించేటువంటి వేడి వల్ల మనిషికి రోగాలు జబ్బులు వస్తాయి.
అంటే ఒక మనిషి ఆరోగ్యాన్ని చెడగొట్టడంలో కేతువుని మించినటువంటి గ్రహం ఉండదు. అట్లాగే ఒక మనిషికి ఆరోగ్యాన్ని ఇవ్వగలిగినటువంటి గ్రహాల్లో సూర్యుడు కుజుడికి మించినటువంటి వాళ్ళు ఉండరు.
ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఎవరి ఆధిపత్యం ఉంది ఆరోగ్యం మీద?
నవనాయకులు నిర్ణయం చేస్తారు ఏ ఉగాది వచ్చినా కూడా. ఈసారి మూడిటి మీద సూర్యుడికి ఆధిపత్యం వచ్చింది. అంటే రాసు ఆయనే, సైన్యాధిపతి ఆయనే, అర్ఘాధిపతి ఆయనే. ఇక్కడ మంత్రి అంటే చంద్రుడికి వచ్చింది. చంద్రుడు అనేటువంటి వాడు జలాధిపతి. ఇక్కడ చంద్రుడు జలాధిపతి అని మనం చెప్పుకోవడంలో దీనికి అనుసంధానంగా ఒక చిన్న విషయం ఉంది. శుక్రగ్రహం వాస్తవంలో విపరీతమైన వేడిని కలిగి ఉంటుంది. సో శుక్రుడు ఆ వేడిని చల్లబరుచుకోవడం కోసం ఎక్కువ శాతం జలాన్ని కోరతాడు. ఈ జలాన్ని ఎవరిస్తారంటే చంద్రుడు ఇస్తాడు. అంటే చంద్రుడి మీద శుక్రుడు ఆధారపడి ఉంటాడు. మరి శుక్రుడు అంటే ఎవడు? ఒక్క భోగాన్ని అనుభవించేటువంటి యోగాన్ని ఇవ్వగలిగిన వాడు శుక్రుడు. అంటే శుక్రుడు మనకు అనుకూలంగా ఉండాలి అంటే కేవలం శుక్రుడి మీద ఆధారపడితే కుదరదు. శుక్రుడితో పాటు చంద్రుడిని కూడా ఆశ్రయించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం పరంగా మనం 12 రాసుల వాళ్ళ విషయానికి వస్తే క్లుప్తంగానే చెప్పుకుందాం. బాగా ఆరోగ్యంగా ఉండేటువంటి రాసులు ఏమేంటివి? శుక్రుడికి సంబంధించినటువంటి వృషభము, తులారాశి, వీళ్ళు దివ్యంగా ఉంటారు. అట్లాగే బుధుడు ఆధీనంలో ఉన్నటువంటి మిథునము, కన్య, ఈ రాశి వాళ్ళు కూడా అద్భుతమైన ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. ఇక రెండో విషయానికి వస్తే అంటే సమంగా అటు ఆరోగ్యం చెడిపోదు, అట్లని చెప్పి చాలా గొప్పగా ఉండదు. ఒక మధ్యస్థంగా ఉండేటువంటి రాసులు ఎవరెవరివి అంటే సూర్యుడి ఆధీనంలో ఉన్నటువంటి సింహరాశి, అలాగే గురువు ఆధీనంలో ఉన్నటువంటి ధనుర్రాశి, మీనరాశి, ఈ మూడు రాసుల వాళ్ళు మధ్యస్థమైనటువంటి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. మరి అధమంలో ఎవరున్నారు, ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నటువంటి స్థితిలో ఎవరున్నారంటే కుజుడు ఆధిపత్యంలో ఉన్నటువంటి మేషరాశి వాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు, శని ఆధిపత్యంలో ఉన్నటువంటి మకర రాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళు. మరి చంద్రుడు మైనస్ కాల. చంద్రుడు అనేవాడు ఎప్పుడూ మనకు శుభాన్ని ఇస్తాడు కాబట్టి కర్కాటక రాశి చంద్రుడి ఆధిపత్యంలో ఉంది. అలాగే మంత్రి స్థానంలో ఆయన ఉన్నాడు అంటే మనకు మంచి ఆలోచన ఇస్తాడు. ఒకవేళ ఆరోగ్యం చెడిపోయినా కూడా మనం ఏ రకమైనటువంటి వైద్య విధానాన్ని అవలంబించాలో తెలియచేసేటువంటి మానసిక స్థితిని చంద్రుడు ఇచ్చేటువంటి స్థితిలో కూర్చొని ఉన్నాడు.
బాగా వివరించారు గురుగారు. అయితే ఈ సంవత్సరం అంటే ఈ ఉగాది నుండి మాట్లాడుకుంటే ద్వాదశ రాశుల వారు మన శరీరంలో ఏ ఏ భాగాలని నియంత్రిస్తున్నారు?
అమ్మా, ఇక్కడ ప్రత్యేకించి ఒక సంవత్సరంలో ఒక్కొక్క రాశిని ఒక్కొక్క శరీర భాగాన్ని నియంత్రించడం అనేటువంటిది ఉండదమ్మా. మేషరాశి తల దగ్గర మొదలైతే మీనరాశి పాదాల వరకు పూర్తవుతుంది. అంటే తల మేషరాశి ఆధీనంలో ఉంటే వృషభ రాశి వచ్చేటప్పటికి గొంతు అనేటువంటిది, ముఖం అనేటువంటిది దాని ఆధీనంలో ఉంటుంది. మిథునానికి వచ్చేటప్పటికి భుజాలు, ఛాతి ఇవి మిథునం ఆధీనంలో ఉంటాయి. మరి చంద్రుడి దగ్గరికి వచ్చేటప్పటికి ఛాతి లోపల భాగాలైనటువంటి లంగ్స్, కఫము, జీర్ణ వ్యవస్థ ఇవి ఆయన ఆధీనంలో ఉంటాయి. మరి ఆ తర్వాత సింహరాశి దగ్గరికి వచ్చేటప్పటికి మన పొత్తి కడుపు అంటారు, అబ్డమెన్ అంటారు. ఈ అబ్డమెన్లోనే మనకు ప్యాంక్రియాస్, షుగర్ను నియంత్రణ చేసేటువంటి ఇన్సులిన్ ఇచ్చేటువంటి ప్యాంక్రియాస్ లాంటివి కూడా అక్కడే ఉంటాయన్నమాట. దాన్ని ఆయన నియంత్రించడం జరుగుతుంది. కన్యారాశి దగ్గరికి వచ్చేటప్పటికి కటి భాగము అంటే నడుము భాగానికి సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా కన్యారాశి అనేటువంటిది నియంత్రణలో ఉంటుంది. ఇంకా తులారాశి దగ్గరికి వచ్చేటప్పటికి మన యొక్క బాహ్యమైనటువంటి పునరుత్పత్తి అవయవాలు ఏవైతే ఉంటాయో వీటి మీద తులారాశి యొక్క ఆధీనం ఉంటుంది. కానీ తులారాశితో పాటు వాటికి బలాన్ని చేకూర్చేటువంటి వృశ్చిక రాశి కూడా పునరుత్పత్తి అవయవాల మీద పూర్తి అధికారం వృశ్చిక రాశి కలిగి ఉంటుంది. ఇక ఆ తర్వాత విషయానికి వచ్చేటప్పటికి ధనుర్రాశి మన యొక్క తొడలు అంటే మన యొక్క జ్ఞానాన్ని నిక్షిప్తం చేసేటువంటి ప్రదేశం. మన తల ఇప్పుడు నిక్షిప్తం చేయదు, జ్ఞానాన్ని నిక్షిప్తం చేసేది తొడలో చేసుకుంటుంది. ఇక్కడి నుంచి కావాల్సినప్పుడు మన మెదడు తీసుకోవడం జరుగుతుంది. ఈ ధనుర్రాశి అనేటువంటిది అంటే గురుడి యొక్క ఆధీనంలో ఉంటుంది. అయిన తర్వాత మోకాళ్ళు, ఎముకల యొక్క జాయింట్స్ ఉంటాయి కదా, నరాలు, వీటి ఆధీనం అనేటువంటిది మకర రాశికి సంబంధించినటువంటి దాంట్లో ఉంటుంది. ఆ తర్వాత కుంభరాశికి వచ్చేటప్పటికి కుంభరాశికి కూడా మన యొక్క తొడల మీద ఆధిపత్యం ఉంటుంది. అలాగే శరీరంలో ఎంత శాతం నీరు ఉండాలి అనేటువంటి దాన్ని నియంత్రణ చేయగలిగి దాన్ని ఒక రెగ్యులేట్ చేయగలిగేటువంటి అధికారం కూడా కుంభరాశికి ఉంటుంది. ఇక పోయితే చిట్ట చివరిది మీనరాశి. మీనరాశి దగ్గరికి వచ్చేటప్పటికి పాదాల మీద వాస్తవానికి శని భగవానుడి ఆధిపత్యం ఉన్నా కూడా శరీరంలో ఉన్నటువంటి పాదాలు ఏవైతే ఉన్నాయో శరీరంలో అంతర్భాగంగా ఉన్నదానివల్ల వాటి మీద మీనరాశి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ రకంగా 12 రాసులు నిరంతరం ఎప్పుడూ కూడా ప్రతి మనిషి మీద ఆయా రాసులు ఆ యొక్క శరీర భాగాల మీద ఆధిపత్యాన్ని వహిస్తూ ఉంటారు. కానీ ఈ యొక్క ugadi మారంగానే జరిగేటువంటి మార్పులేంటి?
అంటే ఎక్కువ కాలం ఒకే రాశిలో సంచారం చేసేటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో శని, గురువు, రాహువు, కేతువు, ఈ నాలుగు గ్రహాలు సంవత్సరం నుంచి 2.5 సంవత్సరం వరకు ఒకటే చోట స్థిరంగా ఉంటాయి కాబట్టి వీళ్ళ ప్రభావం ఆరోగ్యం మీద ఎక్కువగా ఉంటుంది. వీళ్ళలో ముగ్గురు మన ఆరోగ్యానికి సంబంధించిన వాళ్ళు అనమాట, శని, రాహువు, కేతువు. వీళ్ళు ఎందుకు చెప్పాల్సి వస్తున్నది? పూర్తి కలియుగం మొత్తం కూడా కర్మకారకుడైనటువంటి శని ఆధీనంలో ఉంటుంది. రాహుకేతువులు అనేటువంటి వాళ్ళు కాలాన్ని, కాలచక్రాన్ని నియంత్రించేవాళ్ళు కాబట్టి కాలం వాళ్ళ చేతుల్లో ఉంది కాబట్టి మన ఆరోగ్యం కూడా వాళ్ళ చేతుల్లో ఉంటుంది.
నక్షత్రాల ప్రభావం మనపై ఎలా ఉంటుంది? అలాగే నక్షత్ర శాంతికి ఏమైనా చేసుకోవాలంటారు?
ఇక్కడ మనకు మూలమే నక్షత్రాలైనప్పుడు ఇక్కడ నక్షత్ర శాంతి అనేది కాదమ్మా లెక్క. మనిషికి లగ్న బలం లేకపోతే అప్పుడు ఆ నక్షత్రానికి సంబంధించిన మొక్క ఏదైతే ఉందో ఆ మొక్కను నాటి రోజు నీళ్లు పోసి నమస్కారం పెట్టుకుంటే నక్షత్రం నుంచి మనకు చేరాల్సిన కాంతి కిరణాలు మనకు చేరే అవకాశం ఏర్పడుతుంది. అప్పుడు లగ్న బలం పెరిగితే జీవితం అంతా ఆనందంగా ఉంటాడు. కారణం ఏంటంటే ఆ పునాదే సరిలేకపోతే దాని మీద ఎన్ని బిల్డింగ్, ఎన్ని ఫ్లోర్లు కట్టినా కూడా ఎక్కువ కాలం నిలబడవు. అందుకని నక్షత్ర బలం ఉందా లేదా అనేటువంటిది నిర్ధారణ చేసుకున్న తర్వాత ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి మొక్కను నాటుకోవాలి. కనీసం ఒకవేళ నక్షత్రం ఏంటో మనకు తెలియదు, ఎందుకంటే పుట్టిన తేదీ, సమయము, జన్మస్థానం ఇవి తెలియకపోతే ఏ నక్షత్రంలో పుట్టాడనే విషయం తెలియదు. కానీ నామ నక్షత్రం అనేటువంటిది మనకు అవకాశం ఉంటుంది. పేరును బట్టి రాశి ఏంది, ఏ నక్షత్రం ఏంది అనేటువంటిది ఒక చిన్న వెసులుబాటు ఒకటి ఉంది. వాటి పరంగా అయినా కూడా ఆ పని చేసుకోవచ్చు. ఇవి ఏవి తెలియదా, రాశి తెలుసా, రాశిని బట్టి కూడా మొక్కలు నాటుకోవచ్చు. ఉదాహరణకి మేషరాశి తీసుకుందాం అనుకోండి, వాడికి ఏమీ బాగా కలిసి రావట్లేదు, ఇంకా వాడు నక్షత్రం రాశులు ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు, కంటి ముందే కనిపిస్తుంది జీవితం సరిగా నడవట్లేదని, సరిగా ఆరోగ్యం ఉండట్లేదని. అప్పుడు ఏం చేయాలి, ఎర్రచందనం మొక్క ఒకటి వేసి వాడు కనుక ఒక ప్రయత్నం చేశాడంటే ఖచ్చితంగా దానివల్ల వాడికి లాభం చేకూరుతుంది. అట్లాగే మీనానికి సంబంధించినటువంటి గురువు లగ్నాధిపతి, కానీ వాడికి ఏది కలిసి రావట్లా రాశి నుంచి, వాడు ఉన్నప్పుడు వాడేం చేయాలా, లేదు ధనుర్రాశి వీడేం చేయాలా. ఇక్కడికి వచ్చేటప్పటికి విశేషం గురువు ఈ యొక్క పెద్ద పెద్ద చెట్లు ఏవైతే ఉన్నాయో రావి చెట్టు, మర్రి చెట్టు, ఈ రెండు ఆ రెండు రాసులకు సంబంధించినవి అనమాట. అవి నాటేసి రోజు నీళ్లు పోసి ఒక నమస్కారం పెట్టుకుంటుంటే, ఇక్కడ రావి మర్రి అనే ప్రస్తావన వచ్చింది కాబట్టి రోజు వారంలో రోజు రావి చెట్టును ముట్టకూడదు, శనివారం మాత్రమే ముట్టాలి. మిగతా రోజుల్లో మనం కనుక రావి చెట్టు నమస్కారం పెట్టి అలవాటు ప్రకారం ముట్టామంటే మనలో ఉన్న శక్తి ఆ చెట్టు లాగేసుకుంటుంది. అందుకని రావి చెట్టు దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం కేవలం శనివారం మాత్రమే నమస్కారం చేసుకోవాల్సి ఉంటుంది.
ఈ మధ్య కాలంలో మన జీవన విధానం చూసుకుంటే కనుక రోగనిరోధక శక్తి అనేది ఎవరికీ లేదు. అసలు ఇమ్యూనిటీ అనేది పిల్లలకు ఉండట్లా, ముఖ్యంగా చూసుకుంటే పిల్లల్లో కూడా.
ఏదైనా జబ్బు వస్తుందంటే వెంటనే అటాక్ అయిపోతుంది. ఒకవేళ అటాక్ అయితే అది చాలా రోజుల వరకు ఉండిపోతుంది. అంటే ముఖ్యంగా మన శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుకొని మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే ఏం చెప్తారు మీరు?
అసలు మనకు ఆయుర్వేదం అనేటువంటిది ఒక ప్రివెంటివ్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్గా మనం చెప్పుకుంటాం. కాకపోతే కాలగతిలో ఏమైపోయిందంటే ఆ విధానాన్ని మనం వదిలేసాం. నేను చాలా కాలం ప్రయత్నం చేసి వాతము, పిత్తము, కఫం మూడు గుణాలు ఉంటాయని చెప్తారు. మనం పుట్టినప్పుడు ఏ నిష్పత్తిలో ఉంటే ఆ నిష్పత్తి మారినంతసేపు ఆ మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. అంటే మనం తినే తిండి వల్ల కానీ, ఒక వైరస్ వల్ల కానీ, ఒక బ్యాక్టీరియా వల్ల కానీ, వాతావరణ మార్పు వల్ల కానీ ఈ మూడు యొక్క గుణాల యొక్క నిష్పత్తి మారిందంటే వీడు అనారోగ్యం పాలవుతాడని ఆయుర్వేదం చెప్తుంది. కానీ ఈ మూడు గుణాలను అదే నిష్పత్తిలో ఉంచుకోవాలి అంటే ఎక్కడ ఎవరు ఏమీ చెప్పట్ల. దీని మీద చాలా కాలం రీసెర్చ్ చేసిన తర్వాత మన యొక్క రాశి చక్రం ఆధారం చేసుకొని వాడు పుట్టినప్పుడు వాతపిత్త కఫ గుణాలు ఏ నిష్పత్తిలో ఉన్నాయి అనేటువంటిది లెక్క ప్రకారంగా కనుక్కోవడం అనేటువంటిది ఒకదాన్ని నేను బయటికి తీశాను. అదేదో నేను కనుక్కున్నానని చెప్పను, అది మనకు ఉన్నది. అయిన తర్వాత మరి ఆ నిష్పత్తి తీసాం, ఉపయోగం ఏంటి? దీన్ని ఉపయోగంలోకి తెచ్చుకోవాలంటే ఏం చేయాలి? మనకు లవణ యోగం అని చెప్పిన ఆయుర్వేదంలో ఒక శాస్త్రం ఉంది. లవణం అంటే ఉప్పు. ఉప్పుతో రకరకాల మందులు చేసి గొప్ప గొప్ప జబ్బులను కూడా ఆ రోజుల్లో నయం చేసేవాళ్ళు. దీని ఆధారం చేసుకోనో మరి వేరే దాన్ని ఆధారం చేసుకోనో జర్మనీలో ఒక శాస్త్రవేత్త, ఒక డాక్టరు షుష్లర్ అనే మహాశయుడు ఏం చేశాడంటే, మనిషి శరీరం తయారు కావాలి అంటే ఏ ఏ రకాల ఉప్పులు కావాలి అని దాదాపు 40 ఏళ్ల పాటు ఆయన రీసెర్చ్ చేసి 12 రకాల ఉప్పులు అవసరం ఉంటుంది అని చెప్పి నిర్ధారణ చేశాడు. చేసిన తర్వాత ఆయన ఏంది, ఇంకొక మెట్టు ఎక్కి వెంటనే 12 రాసులు ఉన్నాయి కాబట్టి, 12 ఉప్పులు ఉన్నాయి కాబట్టి ఏ రాశికి ఏ ఉప్పుకు సంబంధం ఉంది అనేటువంటిది కూడా నిర్ధారణ చేశాడు. అక్కడ వరకు చేయగలిగాడు, కానీ తర్వాత దాని మీద రీసెర్చ్ జరగలేదు. కారణం, వాళ్ళంతా సౌరమానం ప్రకారం అంటే సన్ జొడాయిక్ ప్రకారం ఫాలో అవుతారు. మనమంతా రెండు అంటే లూనార్ చాంద్రమానము సౌరమానము రెండు సంయుక్తంగా మనం ఫాలో అవుతాం. అంటే ఒక అథారిటీ, అథెంటిసిటీ కావాలి, ఒక లెక్క ప్రకారం కావాలి అంటే మన పద్ధతి ఏదైతే ఉందో జ్యోతిష్ శాస్త్రంలో దీన్నే లెక్కకు తీసుకోవాల్సి వస్తుంది. నేనేం చేశానంటే శరీర ప్రకృతిని గుర్తించిన తర్వాత ఈ 12 రకాల సాల్ట్స్ని వాడి యొక్క నిష్పత్తి ఏదైతే ఉంటుందో శరీర ప్రకృతి, ఆ నిష్పత్తిలో ఈ సాల్ట్స్ను కలిపి కనుక వాడు తాగటం మొదలు పెడితే ఆ వ్యక్తికి అతి తక్కువగా జబ్బులు వస్తాయి. ఒకవేళ జబ్బులు వచ్చినా కూడా అతి త్వరగా నయమయ్యే అవకాశం ఉంది అని చెప్పి చాలా రీసెర్చ్ చేసిన తర్వాత దాన్ని అమల్లోకి తెచ్చిన తర్వాత అది చాలా బాగా నిరూపణ అయింది. ఏ స్థాయిలో నిరూపణ అయిందంటే ఒక 3 సంవత్సరాలకు మించి కనుక వాడు అవి వాడితే వాడి పుట్టుకలో శరీరంలో ఉన్న లోపాలను కూడా అది సరిదిద్ది DNA లెవెల్లో మార్పునివ్వగలుగుతున్నది.
జీవితం అంటేనే షడ్రుచుల సమ్మేళనం అని గొప్ప గొప్ప వాళ్ళు చెప్పారు. అయితే ఈ ఉగాదికి మనము షడ్రుచుల అంటే మనం ugadi pachadiని మనం తీసుకుంటాం, సేవిస్తాం ఈ పండుగ వేళ. అయితే ఈ షడ్రుచులకి మన జీవితానికి ఎటువంటి సంబంధం ఉండి దాన్ని అలా ప్రస్తావించడం జరిగింది?
అభ్యాసము కూసు విద్య అంటే అభ్యసించాల్సిన వాళ్ళు ఎవరు? చిన్న వయసు కలిగిన పిల్లలు. ఉగాది రాగానే మనం పెద్దవాళ్ళం కాదా ఆ యొక్క పండగ సంబరం చేసుకోవాల్సింది? పిల్లల చేత చేయించాల. చేయించి ఈ 6 రకాల సమ్మేళనంతో చేసేటువంటి ugadi pachadi ఏదైతే ఉందో ఆ పిల్లలకు తినిపించేటప్పుడు మనం వాళ్ళకు ఒక వివరణ ఇవ్వాల. ఏంటి? ఒరే, నీకు ఇష్టమైనవి ఎట్లా తింటావు, ఇష్టం లేనివి కూడా తినాల్సిన అవసరం ఉన్నది అనేటువంటి విషయం వాళ్ళకు తెలియచెప్పాల. ఎందుకు? ఈ 6 రుచులు లోపలికి వెళితే మన పొట్ట అనేటువంటిది మన శరీరాన్ని ఆరోగ్యంగా కాపాడటం కోసం 300 రకాలకు పైచిలుకు రసాయనాలు అంటే కెమికల్స్ని తయారు చేసుకుంటుంది. ఈ 6 రుచులు లోపలికి వెళ్తేనే అది సాధ్యమవుతుంది అనేటువంటి విషయం వాళ్ళకి కనుక తెలియచెప్పగలిగితే అది పిల్లల్లో మార్పు, చిన్న వయసు నుంచే మార్పు వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
అయితే గురుగారు, ఇప్పుడు మీరు 6 రుచులు అన్నారు. అంటే ఏ రుచి ఏ ఏ అంటే మన జాతక రీత్యా ద్వాదశ రాశుల్లో ఏ గ్రహంపై ప్రభావం చూపిస్తుంది? అసలు ఈ 6 రుచులు ఏమిటి అసలు?
ఉగాదికి 6 రుచులు అని చెప్పుకుంటున్నాం. ఈ 6 రుచులు ఏమేమి ఉన్నాయి? తీపి, పులుపు, కారం, చేదు, ఒగరు, ఉప్పు. ప్రత్యేకంగా కొత్తగా అంటూ ఏమి, ఇవి నిత్యం మనం తినేటువంటివే. వీటి వల్ల మనకు శరీరానికి కలిగేటువంటి లాభం ఏంటి? అవి శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచటంలో ఏ రకంగా సహకరిస్తున్నాయి? ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, మాట్లాడాలంటే నాకు శక్తి కావాలా? ఈ శక్తినిచ్చేటువంటి పదార్థం ఏంటి? ఆరిట్లో తీపి అనేటువంటి పదార్థం మనిషికి శక్తినిస్తుంది కాబట్టి తీపి అనే అవసరం ఎక్కువ కాబట్టి భగవంతుడి సృష్టిలో కూడా ఈ తీయదనంతో కూడుకున్నటువంటి ఆహార పదార్థాలు ఎక్కువ ఉంటాయి. మరి నేను తీపి తిన్నా, ఇది నా శరీరానికి వంట పట్టాలా అంటే జీర్ణం కావాలా? మరి ఇది జీర్ణం కావాలంటే ఏం కావాలా? రెండు కావాలా. ఒకటి కారం అనేటువంటిది కావాలా. అందుకే మన వాళ్ళు వంటల్లో కూడా మిరపకాయలు కానీ, పచ్చిమిరపకాయలు కానీ, మిరియాలు కానీ ఇట్లాంటివి చాలా తక్కువ వేస్తారు. ఎందుకంటే దాని అవసరం తక్కువ. ఈ తిన్నటువంటి తీపి పదార్థాన్ని జీర్ణం చేయడానికి మాత్రమే అది ఉపయోగపడుతుంది. మరి రెండు కావాలని చెప్పారు. రెండోది ఏంటి? ఉప్పు. ఈ ఉప్పు ఎందుకు కావాలి? చిన్న క్లారిటీ ఇక్కడ. ఉప్పు అనేటువంటిది ఉంటే మనిషికి ఆకలి వేస్తుంది. రెండోది, ఉప్పు అనేటువంటిది క్షార పదార్థం. మన శరీరం అంతా కూడా క్షారయుతం కాబట్టి ఇది మిత్రత్వం కలిగి ఉంటుంది శరీరానికి. అంటే శరీరాన్ని దోషం లేకుండా ఆకలిస్తుంది. ఆకలి ఇచ్చినప్పుడు మనం తీపి పదార్థం తింటాం. తీపి పదార్థంతో పాటు కొద్దిగా కారం తింటాం. మీరు బయట ఎక్కడన్నా ఈ యొక్క మిఠాయి షాపులకు పోయినప్పుడు గమనించండి, వాడంతా స్వీట్ ఇస్తాడు, తీపి ఇస్తాడు, దాంతోపాటు కొద్దిగా కారా కూడా ఇస్తాడు. అంటే వాడికి తెలియకపోయినా కూడా వాడు ఒక ఆరోగ్య సూత్రాన్ని పాటిస్తున్నాడు అనమాట. అట్లా ఈ యొక్క తీపికి సంబంధించి ఈ రెండు ఉపయోగపడతాయి.
అయితే గురుగారు 3 రుచులు అయిపోయాయి, మిగతా 3 రుచుల పరిస్థితి ఏమిటి? అంటే చాలామంది చింతపండు ఎక్కువ తీసుకోవద్దని ఈ మధ్య ఎక్కువగా ఆయుర్వేదిక్ డాక్టర్సే సూచిస్తున్నారు. అంటే చింతపండు ఎక్కువ తీసుకుంటే పులుపు లోపలికి వెళితే మన మోకాళ్ళ నొప్పులు వస్తాయి, ఆ గుజ్జు తగ్గిపోతుంది అని చెప్పి. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అమ్మా, ఇక్కడ దాంట్లో వాస్తవం లేదనే మాట అబద్ధం. చింతపండు మనం ఎక్కువ వేసిన తక్షణం ఏం చేయాలంటే అది తట్టుకోలేక పులుపు కారం కూడా పెంచాల్సి వస్తుంది. దీనివల్ల వాత ప్రకోపం జరుగుతుంది, మనిషిలో ఇంబ్యాలెన్స్ అయిపోతుంది. వాటర్ కంటెంట్ ఎప్పుడైతే ఉప్పు లోపలికి ఎక్కువ వెళ్ళిపోతుందో ఆటోమేటిక్గా శరీరంలో నీటి యొక్క శాతం అనేటువంటి దాంట్లో మార్పు వస్తుంది. పెరిగిన దోషమే, తగ్గిన దోషమే. ఆ రకంగా పులుపు అనేది ఎక్కువ తీసుకోకూడదు, అదే పనిగా పులుపు తినకూడదు. అంతేగాని మన ఆహారంలో మామూలుగా వేసుకునేది రుచి కోసం పులుపు పెంచుకునే ప్రయత్నం చేయకూడదు. ఒంట్లో నొప్పులు ఉంటే తొలగించగలుగుతుంది, ఆ రకంగా అది ఉపయోగపడుతుంది. ఈ పులుపుకు అధిష్టాన దేవత శనిగ్రహం ఉంటుంది, తీపికి అధిష్టాన దేవత గురుడు ఉంటాడు, కారానికి అధిష్టాన దేవత వచ్చేసి కుజుడు ఉంటాడు. అట్లాగే ఇప్పుడు మనం మిగతా రుచులు అనుకుంటున్నాం కదా, వీటిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది చేదు. ఆరోగ్యాన్ని కాపాడటంలో చేదును మించిన ప్రపంచంలో వేరే పదార్థం ఉండదు. ఎందుకు చేదు గురించి మనం చెప్పుకోవాల్సి వస్తున్నది అంటే, శరీరాన్ని వెంటనే చల్లబరచగలిగే శక్తి ఉన్నటువంటిది చేదు పదార్థం. మీరు ఇందాక ఒక మాట అడిగారు, ఏంటి సార్ ఇప్పుడు పుట్టి తిన్న ఆహారం వల్ల ఇమ్యూనిటీ కూడా ఉండట్లేదు అనేటువంటిది.
అవును.
అదే మనిషి రోజు వాడు తినే ఆహారంలో కొద్దిగా చేదు పదార్థం చేర్చుకుంటే వద్దన్నా కూడా ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఇప్పుడు ఆరోగ్యాలు చెడిపోవడానికి ప్రధానమైన కారణం ఏంది? చేదుని మనం పక్కన పెట్టేస్తాం. కానీ శరీరానికి చేదు పదార్థం చేసినంత మంచి మిగతా ఏ రుచుల్లో ఏవి కూడా చెయ్యలేవు. ఎప్పుడైతే చేదంతా మనకు మంచి చేస్తుందో దీనికి వ్యతిరేకంగా చెడు చేసేది ఇంకోటి ఉంటుంది, అదే వగరు పదార్థం. వగరు శరీరంలో విపరీతంగా వేడిని పుట్టిస్తుంది. నిజం చెప్తే కారం వేడిని పుట్టించదు, కారం ఒక ప్రక్రియని ఇస్తుంది లోపల. కానీ వగరు అనేటువంటిది వేడిని పుట్టిస్తుంది. తట్టుకోలేనంత వేడి ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్గా మనిషి రోగం పాలవుతాడు. అందుకని సాధ్యమైనంత వరకు వగరు ఉండాలి, ఎంత మటుకంటే అంత తక్కువ అన్నమాట.
ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభవేళ, ఉగాది శుభవేళ మరి చక్కగా జ్యోతిష్య వైద్య నిపుణులుగా ద్వాదశ రాశుల వారందరికీ కూడా గ్రహాల పరంగా, నక్షత్రాల పరంగా ఎటువంటి ప్రభావం ఉంటుంది, అలాగే ఎటువంటి సమస్యలు వస్తే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, అలాగే అసలు లోతుగా కూడా చాలా అద్భుతంగా మా అందరికీ వివరించారు. తెలియని విషయాలు కూడా ఈ కార్యక్రమం ద్వారా మా అందరికీ కూడా వివరించారు. మీకు ధన్యవాదాలు.
నమస్కారం.
ugadi శుభవేళ వీక్షించారు కదా arogya ugadi ప్రత్యేక కార్యక్రమాన్ని. మీ అందరికీ కూడా శ్రీ విశ్వావసు నామ సంవత్సర ugadi శుభాకాంక్షలతో పాటు మీ అందరికీ కూడా ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందము, అలాగే అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.